Hello, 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 my dear friends. I'm sorry, please forgive me. Thank you. I love you. I'm sorry, all my beautiful. Uh-oh, one second, one second. నేను చాలా ఎక్సైట్ అయ్యి మిమ్మల్ని అందరినీ చూడాలని ఒక్క second. I'm sorry, please forgive me. Thank you. I love you. Oh my God, so beautiful. I'm sorry, please forgive me. Thank you. I love you. Oh my God, gorgeous girls and boys. Super smart. Oh my God, look at that. ఎంత బాగుంది, ఎంత బాగుంది, ఎంత మిస్ అయిపోయాను. Four days, this is too much కదా ఈరోజు. యా, ఎవరైనా రిజల్ట్స్ ఉన్నాయండి? ఏదైనా చూసారా? నొప్పులు తగ్గడం అబ్జర్వ్ చేశారా అండి? Something? Yes, share one or two. Yes Padmavathi garu, yes, amazing. మా సరస్వతి దేవిని మొదట తీసుకుంటే ఇంకేంటి? ఎస్ చెప్పండి సరస్వతి గారు. సరస్వతి గారు అంట, I'm sorry పెట్టేశాను మీకు పేరు సరస్వతి గారు అని.
<laughs>
పద్మావతి గారు చెప్పండి, ఏ నోటీస్ చేశారు బాడీలో చేంజ్?
ఆ లాస్ట్ ఈ ఫోర్ డేస్ లో అంటే నాకు మెయిన్ మీరు వదిలేయమన్నారు కదా, అంటే రైస్ నేను ఆన్ ఆఫ్ ఆన్ ఆఫ్ చేస్తున్నా, కానీ అది వదలలేకపోతున్నాను. సో అప్పుడప్పుడు <laughs> అదొకటి చేయాలి నేను. ఈ కానీ నేను డిఫరెన్స్ ఏంటంటే నాకు టూ కేజీస్ తగ్గాను నేను.
Look that.
<laughs>
ఇంకా మనం బాడీ ఇది ఎలా హిప్నోసిస్ రేపు చేయిద్దాం, రేపు ఎల్లుండి చేయిస్తాను. Wow, amazing.
So two kgs తగ్గాను
Zumba చేస్తున్నా అన్నారు కదా మీరు, మీరు జుంబా చేస్తున్నా అన్నారు.
అండి. ఆ జుంబా చేస్తున్నా, జుంబా చేస్తున్నాను.
జుంబా చేస్తున్నా. Excellent, amazing,
ఆ ఒక extra bonus ఏంటంటే మా పనమ్మాయికి మనవరాలు అద్- అది కూడా వస్తుంది అనమాట కూడా. చిన్న పిల్ల, ఏ- పది నెలల పిల్ల, బుడుకు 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 నడిచేస్తుంది అది.
excellent. Okay,
ఎంత అసలు ఎంత యాక్టివ్ గా ఉంటుందంటే నాకు అసలు దాన్ని తీసుకురాకపోతే నువ్వు పనికి రావద్దని చెప్తున్నాను అనమాట.
exactly, that's a healer. She is the healing. So you attracted her indeed. మీలో ఉన్న చిన్న పాపను అట్రాక్ట్ చేసుకున్నారు మీరు, అందుకని తను వస్తుంది. She is a mirror, she is a mirror, your mirror, happiness mirror. <laughs>
ఎంత బాగా అది డాన్స్, దాంతో పాటు డాన్స్ చేయటం దానికి అసలు నాకు భలే చాలా బాగుంటుంది అది. ఆ, అది నాకు నిజంగానే చాలా ఇలా హార్ట్ చక్ర ఓపెన్ అవుతున్నట్టు ఎంత హాయిగా ఉందో, బాగుంది Actual గా.
Excellent. Exact, exact. Padmavathi garu, she is your mirror, she is your mirror. మీలో ఉన్న హ్యాపీనెస్ ని she is reflecting. Thank you, love you. Yes చెప్పండి.
ఆ, మేడం మీరు త్రీ డేస్ క్లాస్ ఉండదని చెప్పారు కదా, నాకు ఎలక్షన్ డ్యూటీ పడింది, నేను టూ డేస్ ఉండను, ఎలా మిస్ అవుతానే క్లాస్ అనుకున్నాను, మీరే క్లాస్ లేదని చెప్పేశారు.
చూసారా మీ so so happy, very good.
సో హ్యాపీ.
So yeah,
మళ్ళీ నిన్న మార్నింగ్ త్రీకి వచ్చాను ఎలక్షన్ డ్యూటీ అయిపోయాక, నిద్ర వస్తూ ఉంది, ఈ రోజు క్లాస్ లేకపోతే బాగుండు అనుకుంటే మీరే మెసేజ్ పెట్టారు మేడం.
చూసారా, నేను ఒక ఒక క్లాస్ మానేశానంటే దాంట్లో బోల్డ్ అండ్ ఎనర్జీస్ కోరిక వల్లే అలా జరుగుతుంది, ఒక్కళ్ళ వల్ల అవ్వదు. We are all cooperative components, co create చేస్తాం అందరం కలిసి.
Okay
బ్యూటిఫుల్. ఎస్ అండి.
okay.
Yes.
మళ్ళీ నేను ఎలక్షన్ డ్యూటీకి వెళ్ళేటప్పుడు క్రియేషన్ రాశాను మేడం ముందు రోజు. నాకు మంచి టీమ్ మెంబర్స్ ఉన్నారు, నాకు మంచి సెంటర్ వేశారు, ఫుడ్ అంతా చాలా బాగుంది అనేసి రాశాను. యాజ్ it is అలానే జరిగింది.
Yes.
నమస్తే ma'am.
I'm sorry, please forgive me.
I'm sorry, please forgive me.
Thank you. I love you.
Thank you, I love you.
Yes.
ఈరోజు మీతో మాట్లాడాలనుకున్నాను మ్యామ్. నేను సన్ బ్రీతింగ్ చేస్తున్నాను అనమాట.
Okay.
మీరు చెప్పినప్పటి నుంచి స్టార్ట్ చేశాను.
Okay.
వావ్ మ్యామ్, అసలు నా లోపల ఎన్ని చేంజెస్ అంటే నేను ఊహించలేను మ్యామ్.
I know.
రోజు రోజుకి అంటే నేను ఏమనుకుంటానో అవన్నీ నాకు క్లా క్లియర్ అయిపోతున్నాయి మ్యామ్.
I
only ఆ ఒక ఫిఫ్టీన్ మినిట్స్ చేసేసరికి నిజంగా చెప్తున్నాను మ్యామ్, నాకు బోన్స్ చాలా పెయిన్ వస్తుంది.
know.
అసలు నువ్వు ఎలా క్లియర్ చేస్తానో లోపల నుంచి హయ్యర్ సెల్ఫ్ చెప్పినట్టు ఇన్నర్ చైల్డ్ మారిపోతుంది. నా లోపల మాటలే మారిపోతున్నాయి మ్యామ్. అంటే నా ఆలోచన తీరు మొత్తం డైలీ Compulsory ఆ సన్ బ్రీత్ చేస్తే మాత్రం ఎక్సలెంట్ మ్యామ్.
I know. I know. I know. Excellent. Yellow energy.
అసలు నేను ఎంత నేను ఎంత Work చేసినా నిద్ర కూడా నాకు సరిగ్గా రాకుంటుండే, తొందరగా అలసిపోతుంటే.
Yellow goddess.
కానీ అస్సలు అసలు నేనైతే ఇప్పుడు ఎంత వర్క్ చేస్తున్నా కానీ ఎవరు ఎలా అల్లరి చేసినా మెయిన్ గా మ్యామ్ నాకు కో కోపం అనే మాట కూడా అనబుద్ధి అవ్వట్లేదు.
Amazing.
అసలు మన లోపల ఎంత ఎంత ఎనర్జీ ఉందనేది మాత్రం thank you, thank you so much ma'am.
I know. Thank you so much.
ఎంత అంటే అంత thank you.
Love you. Okay.
December classes లో జాయిన్ అయ్యానండి.
Okay.
Next నాకు జనవరి నుంచి మనీ రావడం స్టార్ట్ అయింది. కొంచెం కొంచెం మనీ రావడం స్టార్ట్ అయింది. నేను house Wife ma'am, ఇంట్లో ఉంటాను.
I know. I know. Mm.
ఆ, ఆ, కొంచెం కొంచెం మనీ రావడం అవుతుంది.
Yeah.
నే- నేను బాగా నమ్మాను. మా హస్బెండ్ అయితే నీ ఇష్టం చేసుకో అనేవారు.
Mm.
ఆ, అయితే ఆ, మార్చి నెలలో మేడం నేను గోల్డ్ కొనుక్కున్నాను. టూ లాక్స్ ఫార్టీ థౌసండ్ పెట్టి నెక్లెస్ తీసుకున్నాను. ఆ, నేను క్రియేషన్ బుక్ లో రాసుకున్నాను madam.
Excellent. Beautiful. Amazing.
Creation book లో నాకు నెక్లెస్ కావాలని చెప్పి రాసుకున్నాను. నెక్లెస్ జరిగింది. ఇన్కమ్ గా నేను బిజినెస్ ఉంటే బాగుంటది అన్న ఉద్దేశంతో నేను క్రియేషన్ బుక్ లో బిజినెస్ గురించి రాసుకున్నాను.
Okay.
కాకపోతే నాకు universe starting small business opportunity ఇచ్చిందండి. Small business
Congratulations. Small లోన్కే వెళ్తామండి. యూనివర్స్ ఇంత చిన్నది ఉంటే చాలు, మొత్తం తీసుకెళ్ళిపోతుంది మనల్ని. Oh my God, amazing.
Madam ఈ టూ కాకుండా చాలా పెద్ద బిగ్ మెరాకిల్ ఏంటంటే మేడం, మా అబ్బాయికి ఐఐఎమ్స్ కోల్కతాలో సీట్ వచ్చిందండి, కాలేజ్ లో సీట్ వచ్చింది మేడం.
Congra creation రాసుకున్నారు చక్కగా. Mummy lovely, lovely, excellent, beautiful,
creation లో రాసుకున్నాను మేడం. నేను క్రి- నేను creation లోనే క్రియేషన్ లో రాసుకున్నాను మేడం. ఫస్ట్ కాలేజ్ మెన్షన్ చేశాను. కాలేజ్ మెన్షన్ చేస్తే ఆ కాలేజ్ రాలేదు madam. Ninety nine point six percentage వచ్చిందండి వాడికి.
excellent.
అయితే నేను నేనేంటంటే వాడు కాలేజ్ సీట్ గురించి టెన్షన్ ఎక్కువ పడేదాన్ని. మీరు మొన్న చెప్పారు కదా నాకు, మదర్ టెన్షన్ పడకూడదు, ఆ, వదిలేయమని చెప్పేసి నేను యూనివర్స్ చెప్పానండి.
అవును.
యూనివర్స్ నువ్వు ఏం చేస్తావో, ఏ కాలేజ్ సీట్ ఇస్తావో నాకు తెలీదు, మా అబ్బాయికి మాత్రం డెఫినెట్ గా సీట్ ఇవ్వాలి ఇవ్వాలి అంతే.
తెలీదు.
ఏ సీట్ ఇస్తావో వాడికి మంచిది ఇవ్వాలి అని చెప్పి నేను కోరుకున్నానండి.
Excellent.
కోరుకుంటే నిన్న Night message వచ్చింది మేడం, కోల్కతా, అది మన ఇండియాలోనే second college madam, I I Ms M B A చేయడానికి ఇండియాలో సెకండ్ కాలేజ్ లో సీట్ వచ్చింది మేడం.
Beautiful.
చాలా చాలా good Miracle madam.
Look at the mummy. Mummy happiness. అసలు ఇంకేం కావాలండి. కంగ్రాచులేషన్స్ అండి. ఇంతే.
చాలా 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 హ్యాపీగా ఉన్నాను మేడం.
ఎక్సలెంట్. బ్యూటిఫుల్ అండి. Amazing. Amazing. Amazing.
Please forgive me ma'am.
Hmm. Thank you.
Madam first రోజు నాకు ఆ రోజు మీరు మాకు టైం ఇచ్చారు. అంటే మాకు ఓరియంటేషన్ క్లాస్ తర్వాత మీకు నేను ఆల్రెడీ రిజల్ట్స్ షేర్ చేశాను.
Okay.
అంటే నాకు టెన్ ల్యాక్స్ కి నేను లోన్ అప్లై చేశాను మేడం.
Okay.
Fifteen lakhs వాళ్ళు ఓకే చేశారు. Fifteen lakhs house కట్టడానికి.
Look at that. Beautiful.
అలాగే మేము ఆ, ఇల్లు క్లీన్ చేస్తా ఉంటే ఇది చి- అప్పటి చిన్నప్పటి డబ్బులు ఇవి.
Amazing. I know.
ఈ చిన్న Ten పైసా అవి దొరికాయి మ్యామ్. ఇవి ఒకప్పుడు అనమాట. అంటే ఇంట్లో ఎక్కడెక్కడ ఎన్నున్నాయి మొత్తం మనీ అంతా నాకు దొరికింది.
I know. కనిపిస్తుంది.
బాబు గ్రౌండ్ కి వెళ్తే బాబుకి బాబుకి దొరికాయి అన్నమాట ఇవి.
I know. I know.
అలాగే నేను సెకండ్ డే క్లాస్ రోజు ఆ, నాకు సిక్స్ థౌజండ్ ఓన్లీ నా మెడికల్ ప్రాక్టీస్ మీద వచ్చింది మ్యామ్. నేను మొత్తం అన్ని కూడా కొనుక్కున్నాను నేను.
Congratulations. మీరే గా yes Beautiful.
Yes, yes, yes.
Yes చెప్పండి. Everybody congratulate her. Amazing, amazing అండి శ్రీలత గారు. Amazing work. I'm sorry, please forgive me. Thank you.
I'm sorry, please forgive me. Thank you. I love you, madam.
Lovely, beautiful. You are following lessons so beautiful. I can make out so beautiful. చాలా బాగా అటెన్షన్ చేస్తున్నారు.
Thank thank you, madam.
ఎస్ చెప్పండి.
First, I want to share one result. Like it's a big one, ma'am. We started class on eighth, right?
హ్మ్.
So eighth మాకు ఇక్కడ పెద్ద టొర్నేడో వచ్చింది మేడం, జస్ట్ టూ మైల్స్ అవేలో.
హ్మ్.
సో నేను ప్రేయర్ చేసుకుంటూ ఉన్నా, please universe just protect us అని చెప్పి చేసుకుంటూ ఉన్నా.
హ్మ్. హ్మ్. I
మా హస్బెండ్ చాలా టెన్షన్ పడుతున్నారు, పిల్లలు కూడా టెన్షన్ పడుతూ క్లాజెట్లోకి వెళ్తే నేను టెన్షన్ పడకుండా బజ్జీలు వేస్తూ, I'm sorry, please forgive me, thank you, I love you universe, ఎందుకు చూపిస్తున్నావు అని చెప్పేసి అనుకున్నాం.
I know.
ఇంట్లో రిలేటివ్స్ కూడా ఉన్నారు. సో చాలా టెన్షన్, మా హస్బెండ్ బయటకు వెళ్తున్నారు, చాలా పిల్లలు కంగారు పడుతున్నారు. సో నేను ఇలానే చెప్పుకున్నాను మ్యామ్. టూ మైల్స్ అవేలో ఆగిపోయింది మ్యామ్. యూనివర్స్కి అదే మాట్లాడుకున్నాను.
అమేజింగ్. సిరి గారు ఏ బజ్జీలు వేసారు చెప్పండి?
మైసూర్ బజ్జీలు.
మైసూర్ బజ్జీ. ఓ my God. అంతే, అదే చేసుకోవాలి.
బై
ప్రపంచం యూనివర్స్ మునిగిపోతున్నా సరే మీరు బజ్జీలు వేసుకుంటూ Hooponopono చేసుకోవాలి. That is living.
Hooponopono చేసుకుంటే యూనివర్స్ని అడిగాను మ్యామ్. ఆనెస్ట్లీ నేను యూనివర్స్ని అడిగాను. So I mean వచ్చిన కష్టం వచ్చినా వదలద్దు.
Amazing. సో లెసన్ లెసన్ మీరు ఏం నేర్చుకున్నారు లెసన్ దీని ద్వారా?
I mean it's a mirror. నాలో ఉన్నది అక్కడ చూసాను.
మీకు కార్ యాక్సిడెంట్ అయినా కూడా it's a debt. మీరు డెట్ ఉన్నారు కాబట్టి వాళ్ళకి తీర్చలేదు కాబట్టి వాళ్ళొచ్చి మీ కార్ గుద్దేసి మీ
అంతే. వాళ్ళ కారు వచ్చి గుద్దారు. వాళ్ళ దగ్గర ఇన్సూరెన్స్ కూడా లేదు. అంటే వాళ్ళకి మేము ఉన్నాము something. So it's a lesson.
అంతే. Lesson.
It's clear అయిపోయింది అనుకున్నాను.
అంతే. అంతే. బ్యూటిఫుల్. అమేజింగ్. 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 గట్టిగా టోర్నడోని ఆపారు. మైసూర్ బజ్జీలు వేసుకుంటూ. అమ్మాయిలు యమ్మీ యమ్మీ గుర్తు చేశారు ఇప్పుడే నాకు. యాహ్! బ్యూటిఫుల్ యమ్మీ మైసూర్ బ బజ్జీ. వేసుకోండి మీరు కూడా. మీకు ఏ ప్రాబ్లం వచ్చినా మైసూర్ బజ్జీ వేసుకుంటూ ఆహ్, Hooponopono చేసుకోండి. ఎనీ ప్రాబ్లం. టోర్నడోలో ఆగిపోతున్నాయి. ఇంకేంటి చెప్పండి. You can talk to speak to universe. Amazing. Thank you very much Siri garu. This is big miracle. Amazing. Yes. Yes Lavanya garu. చెప్పండి అన్మ్యూట్. హలో. అసలు ఎంత ముద్దుగా ఉన్నారు అసలు ఆ నవ్వే ఏంటి అసలు. <laughs> ఎస్. ఒకసారి అన్మ్యూట్ చేసుకోండి. హలో అండి లావణ్య గారు. ఏంటది మీదేనా? ఎస్ అండి. I'm sorry please.
Madam నేను బోర్ వేయిస్తున్నానండి ఇంటికి water.
Congratulations! Oh my God, look at that. Oh my God, excellent, beautiful. Okay, great. Me colony కాలనీలో హడావుడి వాటర్ వచ్చేసిందిగా బ్యూటిఫుల్గా. వచ్చిందండి వాటర్ పడిందా?
వాటర్ సార్ పక్కా ఉంది ma'am.
Amazing, congratulations, beautiful, excellent.
Thank you ma'am, thank you.
చూడండి చక్కగా
Fifteen years గా అనుకుంటున్నాం ma'am.
fifteen years. A big result, a big opening, big opening.
Yeah ma'am.
Very good. Amazing.
Yes
Lavanya Latha గారికి అందరూ గట్టిగా చప్పట్లు. అమేజింగ్. మీ ఫిఫ్టీన్ ఇయర్స్ నుంచి రాంది ఇప్పుడు. Amazing.
yeah అనుకోకుండా ఈరోజు వచ్చారు మేడం వాళ్ళు.
Thank you very much. ఎందుకు రారు? అన్నీ ఓపెన్ అవుతాయి. ఎప్పుడెప్పుడు నుంచి జరగాల్సినవన్నీ జరుగుతాయి. <laughs> Amazing అండి.
Yes ma'am.
Love you. I'm sorry, please forgive me. Mahesh garu చెప్పండి.
అవును. హ్మ్.
Thank you, I love you. Yes చెప్పండి.
యాక్చువల్గా మనకు నార్త్ కోస్ట్ గురించి నాకు తెలియదండి. మేబీ స్టార్స్ బాగా అబ్జర్వ్ చేస్తున్నాను అప్పుడప్పుడు. నార్త్ సైడ్ జర్నీ చేసే కొన్ని స్టార్స్ వన్ టూ త్రీ అంటే విత్ ఇన్ ఒక ten fifteen minutes half an hour లో త్రీ స్టాప్స్ డెఫినెట్ గా మూవ్ అవుతాయి. డెఫినెట్ గా మాట్లాడుతున్నాం. జర్నీ చాలా బాగుంది. మేబీ మీరు నార్త్ కోస్ట్ అంటే ఇది ఏమో అనుకున్నాను, యాక్చువల్ గా అయిపోయినారు. నేను ఆల్రెడీ జర్నీ చేస్తున్నాను స్టార్స్. అది ఎక్కడ ఉన్నా నార్త్ సైడ్
ఎక్సలెంట్, బ్యూటిఫుల్.
మీకు ఇంకా మనం ఇంకా కనెక్ట్ అవ్వలేదు మెడిటేషన్ తోటి. మీరు మెడిటేషన్తో ఒకసారి కనెక్ట్ అవుతే మీకు తెలుస్తుంది. <laughs> అమేజింగ్, బ్యూటిఫుల్. ఎస్ సాయి లక్ష్మి గారు చెప్పండి.
I'm sorry, please forgive me. Thank you, I love you madam.
Love you, love you so much అండి. చెప్పండి.
ఎలా ఉన్నారు మేడం? బాగున్నారా?
సూపర్ అసలు.
నేను మీ దగ్గర ఫస్ట్ టైం జాయిన్ అవటం అండి.
ఓకే అండి. ఓకే.
ఆ, నేను భీమవరం నుండి మాట్లాడుతున్నాను. నేను నేను ఒక బ్యూటీ రన్ చేస్తానండి.
ఎక్సలెంట్.
I'm trichologist and
wow!
basic practitioner course కూడా నాకు కంప్లీట్ అయింది madam. Basic advance law of attraction కూడా చేస్తాను నేను. ఆ, అలాగే దీనికి సంబంధించి పీజీ కూడా చేస్తానండి.
ఎక్సలెంట్ అండి.
మేకప్ ఆర్టిస్ట్ నేను. ఆ, ఇంకా మీ దగ్గర చాలా సబ్జెక్ట్ ఉంది, నేర్చుకోవాలి అనే ఉద్దేశంతో నేను మీ దగ్గర జాయిన్ అయ్యాను మేడం.
వావ్! వావ్!
ఆ, నేను జాయినింగ్ అనుకున్న తర్వాత తిరుపతి వెళ్ళాను మేడం.
ఓకే అండి. ఓకే అండి.
తిరుపతి వెళ్ళిన తర్వాత నేను అసలు ఎన్ని మెరాకిల్స్ చూసానంటే అన్ని చూసానండి అసలు. ఆ సెకండ్ డే వెళ్ళిన రోజు రాత్రి నేను క్రియేషన్ రాసుకుని వెళ్ళాను మేడం.
హ్మ్.
మర్నాడు మార్నింగ్ ఖచ్చితంగా నాకు ఆ, గర్భాలయంలో సేవ పడాలి అని రాసుకున్నాను మేడం. వెంటనే నాకు ఫోర్ అవర్స్ దేవుడు ఎదురుగుండగా ఉండేలాగా సేవ పడింది మేడం.
ఓహ్ my గాడ్!
అసలు నిజంగా రెండు కళ్ళు అసలు రెండు కళ్ళు భగవంతుణ్ణి చూడటానికి ఆ నాలుగు గంటలు అసలు సరిపోలేదు మేడం.
సరిపోదు.
నిజంగా ఆయన రూపం మనసులో ఫిక్స్ చేయటానికి అంత టైం పట్టిందండి.
సరిపోదు.
అలాగ అసలు టెన్ డేస్ ఉన్నాను మేడం నేను. టెన్ డేస్ రోజుకు ఒక మెరాకిల్ జరిగింది మేడం. అసలు స్వామివారు వా వరాహ సేవ జరుగుతూ మన ముందు నుండే వెళ్ళాలి వాహన సేవలో అనుకున్నాను మేడం. ఆయన అసలు రెండోసారి మాకు దర్శనం ఇచ్చిన రోజు మా పక్క నుండి స్వామివారు వెళ్ళారండి. అలాగే వరాహమూర్తి టెంపుల్లో నాలుగు రోజులు సేవ పడింది మేడం. అది ఏంటంటే నైట్ స్వామివారిని నిద్రపుచ్చే సేవ ఉంటది కదా, ఆ సేవ పడిందండి. స్వామివారికి వేసిన దండలు అవన్నీ గంపలో ఎత్తుకుని మోసుకెళ్ళాం. అసలు నిజంగా ఎంత మెరాకిల్స్ అంటే అంత మెరాకిల్స్ madam.
అబ్బబ్బా! I know.
మీతో షేర్ చేయాలి అని hand raise.
Thank you very much అండి. ఇంకేంటి దానికి మించిన రిజల్ట్ ఇంకోటి లేదు అసలు. ఆయన దగ్గర అంత టైం చేసి మీరు క్రియేషన్ వల్ల ఇమీడియట్‌గా ఇచ్చేస్తుంది యూనివర్స్. మీ కోరిక. అమేజింగ్ అండి. అమేజింగ్. మీకు ఎలా అనిపించినాయి?
నమస్తే madam.
Yeah! Yes అండి.
I'm sorry, please forgive me. Thank you, I love you.
Thank you. I love you. Oh my God! Thank you అండి.
Knowledge సముద్రం లాంటి నాలెడ్జ్ని మీరు మాకు ఇస్తున్నారు. అది దానికి చాలా ఆనందంగా ఉంది. తర్వాత నాకు సెవెంటీ ఫైవ్ ఇయర్స్ ఉన్నాయి.
ఓకే అండి.
నేను Hooponopono చేసుకున్న దగ్గర నుంచి హాయిగా నా పనులన్నీ మార్నింగ్ నుంచి నైట్ వరకు చేసుకుంటున్నాను. <chuckles> తర్వాత నేను అసలు కాలు ఆపరేషన్ చేయించుకోవాలి, కానీ అదేమీ లేకుండా చక్కగా మామూలుగా నడుచుకుంటూ నెమ్మదిగా, స్పీడ్గా ఇదివరకులా లేకపోయినా నెమ్మదిగా నడుచుకుంటూ అన్ని పనులు చేసుకుంటాను.
అమేజింగ్ అండి.
Hooponopono ఎప్పటి నుంచో నాలుగు మూడు నెలల నుంచి మీ క్లాసెస్ అవన్నీ వింటూ జాయిన్ అవ్వాలి ఎలాగైనా సరే. కొంతవరకు నేను చేయగలుగుతున్నాను ఏజ్ని బట్టి, మిగతా కూడా నేను చాలా ట్రై చేస్తాను.
ఓహ్ my God!
తర్వాత మా అమ్మాయి ఆస్ట్రేలియాలో ఉంది, తనకి ఒక ఎయిట్ మంత్స్ అయింది, థర్టీ నైన్ ఇయర్స్ తర్వాత తనకి స్టంట్ వేశారు.
Okay అండి. ఓకే అండి.
కొంచెం అది వర్రీగా, దాని గురించి మీరు ఏదైనా అడ్వైస్ ఏం చేయాలి?
ఓకే. అసలు ఇప్పుడు మీకు మీరు మీరు హెల్త్ క్లాస్‌లో లేరు గదండీ! మీరు హెల్త్ క్లాస్‌లో లేరు గదా!
ఆ, లేదు లేదు లేదు.
ఓకే. ఓకే. డెఫినిట్‌గా నేను హెల్త్ గురించి కూడా చెప్తానండి. నెక్స్ట్ క్లాస్‌లో రేపే చెప్తాను మీకు.
ఆ, అంటే చిన్న ఆ, చిన్న అమ్మాయి కదా అది.
ఏం చేయాలి. ఓకే అండి. ష్యూర్‌గా. ష్యూర్‌గా. ష్యూర్‌గా.
మిగతా కూడా ఇప్పుడు నేను హాయిగా నా పని చేసుకుంటున్నా, తర్వాత డబ్బు చాలా హాయిగా వస్తుంది నా దగ్గర.
రేపు చెప్తాను.
అది నా నమ్మకం.
యాహ్! లవ్లీ. రేపు చెప్తానండి. ఎవరైనా ఇంట్లో ఎవరైనా హెల్త్ ఇష్యూస్ ఉంటే ఎలా చేయాలి? ఏం చేయాలి? అది కూడా మనీని బ్లాక్ చేస్తూ ఉంటుంది. Money is the one of that. So, నేను డెఫినిట్‌గా రేపు చెప్తానండి.
ఆ.
అమేజింగ్ అండి. యెస్, కృష్ణ కళ్యాణి గారికి అందరూ గట్టిగా చప్పట్లు కొట్టండి. బ్యూటిఫుల్‌గా నడుస్తున్నారు. అమేజింగ్‌గా పనిచేసుకోగలుగుతున్నారు. అసలు చూడండి ఆ ఎనర్జీ అసలు ఎవరు ఆవిడకి సెవెంటీ ఫైవ్ ఇయర్స్ అంటే నేనైతే నమ్మను. అంత బ్యూటిఫుల్ వాయిస్ ఉంది. స్ట్రాంగ్ వాయిస్ ఉంది. ఆ ఎనర్జీ మాట్లాడేప్పుడు ఎంత అద్భుతమైన ఎనర్జీ ఉందో చూడండి. అమేజింగ్ అండి. Thank you so much for taking the knowledge అండి. గ్రేట్. గ్రేట్. ఎస్ అండి. రమణమ్మ గారు మీరేంటి రిజల్ట్ చెప్పాలా? ఓహ్! Look at that. Ramanamma గారు చెప్పాల్సిందే. I know.
I'm sorry I'm sorry please forgive me.
నమస్తే. I am sorry.
Thank you. I love you madam.
I love you అండి. యెస్ చెప్పండి. <laughs> హ్మ్. చెప్పండి.
Madam, I'm very happy madam.
Look at that.
Akshay Akshaya Tritiya రోజు మీరు చెప్పినటువన్నీ చేసినాను మేడం. నేను చేసిన తర్వాత హనీ బాక్స్ లో పెట్టి మంచం కింద పెట్టమన్నారు కదా, అది చే అది చేశాను మేడం.
హుహు. I know that's my favourite one. హ్మ్.
అయితే మా ఆయన నైన్టీ ఎయిట్ లో జాబ్ లో జాయిన్ అయ్యారు మేడం.
ఓకే అండి. ఓకే అండి.
నైన్టీ ఎయిట్ లో జాబ్ వాళ్ళకి పెన్షన్ ఉంది మేడం. టూ థౌజండ్ లో మా ఆయన జాయిన్ అయినారు madam.
ఓకే అండి. Okay.
But unfortunately he is no more madam.
okay. Okay అండి.
అయితే అతనికి పెన్షన్ లేదు మేడం.
ఓకే అండి.
రెండు వేలలో జాయిన్ అయిన వాళ్ళకి పెన్షన్ లేదు. ఆ రోజు అమేజింగ్ గా అది చేసిన తర్వాత నాకు ఆఫీస్ నుంచి కాల్ వచ్చింది మేడం, పెన్షన్ శాంక్షన్ అయింది, ఎస్ఆర్ త్రీ పేజెస్ జిరాక్స్ పంపిమని ఫోన్ చేశారు మేడం.
ఓకే అండి.
అవును madam, thank you very much madam.
Congratulations.
I'm really very happy madam.
This is big. Me me husband మీతోనే ఉంటారు, మీతోనే ఉంటారు లైఫ్ long.
Really madam. Yes
మీరున్నంతసేపు ఆయన ఆయన ఎనర్జీ మీతోనే ఉంటుంది. Amazing, amazing.
yes madam.
This is
But this is not crying madam, happiness తో వస్తున్నాయి madam.
I I know, నాకే కళ్ళ నీళ్ళు వస్తున్నాయి.
Yes madam.
Amazing అండి.
Yes madam.
This is big, very very big. అందరూ గట్టిగా, ఇంపాసిబుల్ అది అసలు వాళ్ళ హస్బెండ్ చేసిన టైంకి ఇవ్వకూడదు, కానీ తను చేసిన ఎక్స్పెరిమెంట్కి తను చేశారు ఆ రోజు అక్షయ తృతీయ రోజు.
Yes madam.
ఎంత పెద్దదో చూడండి, ఎక్కడి నుంచైనా ఎటు మూల మూల నుంచి తీసుకొస్తుంది ప్రతి వాళ్ళు పాపని.
Yes madam.
ఎక్సలెంట్ అండి రమణమ్మ గారు.
Yes madam. Thank you.
అందరూ గట్టిగా, అసలు రమణమ్మ గారికి గట్టిగా కొట్టాలి అసలు.
Thank you. Thank you madam.
Impossible చేశారు. అమేజింగ్.
Yes madam.
Okay అండి, లవ్ you అండి.
Thank you madam.
All the very best, all the very best.
Thank you madam.
Thank you. Yes my dear friends, ఇంకా టైం అయిపోయింది నెక్స్ట్ క్లాస్కి. So this is a beautiful journey. మనం ఇంకా చాలా రోజులు, almost like twenty one days మనం ట్రావెల్ చేస్తూనే ఉంటాం ఇలాగా. So all the very best. And అందరూ కూడా ఇక్కడున్న ప్రతి వాళ్ళు కూడా బ్యూటిఫుల్గా అందరూ రిజల్ట్ షేర్ చేసుకోవాలి. ఒక్కళ్ళు కాదు, ఇది రిజల్ట్ అనేది ఒక్కళ్ళకి పరిమితం కాదు. క్లాస్లో ఉన్న ప్రతి ఒక్కళ్ళు కూడా రిజల్ట్ షేర్ చేయాలి. అంటే వాళ్ళు కొత్త రెల్మ్ని చూడాలి. ఓకే, నెక్స్ట్ క్లాస్లో ఎవరు తీసుకొస్తారో all the very best. I'm excited. మంచి అమ్మ, ఆనందమైన అమ్మ, పిల్లలందరూ సక్సెస్ అయిపోయారు. ఇంకేం కావాలి? ఎంతమంది అమ్మల్ని చూస్తుంటారో కదా మీరు, పిల్లలు సక్సెస్ అయ్యారు, మా అబ్బాయి బాగున్నాడు, మా అమ్మాయి బాగుంది. సీతాదేవి గారు, మనం ఏంటి చూడండి, యంగ్ అండ్ బ్యూటిఫుల్ మమ్మీ. పిల్లలు అసలు పిల్లలు అమ్మ అమ్మ అని నవ్వుతూ తుళ్ళుతూ ఆ రోల్ కావాలి అమ్మలు. అమ్మ సఫరింగ్ రోల్ ఎందుకు కదా. Yeah, thank you.
నాకు నాకిద్దరు మనవలు, ఇద్దరు మనవరాళ్ళు.
Oh my God, really wonderful, wonderful, excellent.
మా పెద్ద పెద్ద మ మనవడు మా అమ్మాయి కొడుకు డిగ్రీ సెకండ్ ఇయర్ అయిపోయింది.
A wow, oh my God, ఎంత పెద్దదా, ఇంత మమ్మీ యంగ్గా ఉన్నారు ఇక్కడ.
Third year.
ఓ my God, అంత పెద్ద పెద్ద మనవలు కూడా ఉంటాయి, ఇంకేంటి అసలు అమేజింగ్ అండి.
<laughs> ఇక్కడ మా అబ్బాయి కొడుకేమో ఇంటర్ ఫస్ట్ ఇయర్ అయిపోతున్నది.
ఎక్సలెంట్.
మనవరాలు టెన్త్ లోకొచ్చింది. ఇంకో మనవరాలు సె ఎయిత్‌లోకొచ్చింది.
Oh my God, look at that. ఇంకా మీకేంటండి, ఎంజాయ్ చేసేయండి అసలు. మీరు యంగ్ యంగ్ గ్రానీ, ఏ మమ్మీ అని.
<chuckles>
ఎక్సలెంట్ అండి, బ్యూటిఫుల్ ఫర్ షేరింగ్.
Thank you అండి.
తెచ్చుకోండి, క్రియేట్ చేయండి, మెడిటేషన్ చేసుకొని ఆ క్యారెక్టర్లో మీరు ఉండండి, మీకు ఏం కావాలి అది. Thank you very much for sharing. Thank you అండి, love you, love you. Yes అండి, బ్యూటిఫుల్ అండి,
మేడం, నేను నా ఫ్రెండ్ని ఊహించుకోవాలనుకున్నాను, నేనే కనపడినాను.
ఎక్సలెంట్. దేవుడు, ఓ
ఒక పెద్ద హౌస్ ముందు నేను కూర్చున్నట్లు నేనే కన్
మీరే, you are the perfect perfect the authentic blueprint మీరే. మీ బ్లూ ప్రింట్ ఆల్రెడీ రెడీగా ఉంది. అమేజింగ్. ఇంకెందుకు, మీరే మీరే బ్యూటిఫుల్ రోల్ మోడల్.
Thank you.
లక్ష్మీదేవిలా ఉంటుంది మీకే ఇంకొక role model. Amazing. Thank you very much for sharing.
Thank you.
Thank you. Amazing. Yes అండి, ఎస్ అండి. ఇక్కడ స్వామి గారు దేవరి. ఎస్,
ఫైనాన్షియల్ గురించి గురించి మేడం.
మీ మీ రోల్ మోడల్ ఎవరైనా ఉన్నారా?
మా మా గురువు ఆ, ఉన్నారు మేడం, గురువు గారు అని ఒకరు ఉన్నారు, చాలా అబండెంట్ మేడం ఆయన, అదే ఉంచుకున్నాను మేడం.
ఎక్సలెంట్. అంతే. ఇంకా ఆయనకి ఫిక్స్ అయిపోయింది మీరు, మీకు ఆయనకి ఫిక్స్ అయిపోయింది.
Okay
ఆయన బ్లూ ప్రింట్ని మీరు తెచ్చుకుంటున్నారు. అలా అని స్టెన్సిల్ అని గుర్తుపెట్టుకోండి. ఆయనది మీరు తెచ్చుకోవట్లే, ఆయన ఎనర్జీని మీరు తెచ్చుకోవట్లే, ఆయన స్టెన్సిల్ తీసుకొని మీకు తెచ్చుకుంటున్నారు. You are bringing his stencil. Me stencils చూసాం మనం వేస్తాం రికార్డ్స్కి పెన్సిల్స్. ఆ స్టెన్సిల్స్ ఎన్నిసార్లు వేల సార్లు కూడా గీయొచ్చు మనం, అరిగిపోతుంది అరిగిపోతుంది. సో ఆయన స్టెన్సిల్ని మనం తెచ్చుకొని వేసుకుంటున్నాం. మీరు ఈ మెడిటేషన్ చేయండి ఒక three four times, you start seeing miracles. చాలా బ్యూటిఫుల్గా, very very పవర్ఫుల్గా.
okay, thank you,
Thank you very much.
thank you madam. Thank.
Love you. Yeah.